నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆర్ఎంపి శెట్టి. జ్యోతిష్ శాస్త్ర విధానంలో గత కొన్ని సంవత్సరాలుగా అనేక అనేక విషయాలు మీకు తెలుపుతూ వస్తున్నాను. మీరు చూస్తున్నారు, అనుసరిస్తున్నారు, లాభపడ్డారు, చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న మనవి ఏమిటంటే, ఈ మధ్యకాలంలోనే ఈ యొక్క ఛానల్ ASTROSHETTY GEM అనేటువంటి ఛానల్ని ప్రారంభించాను కనుక దయచేసి మీరు కనుక సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీకు త్వర త్వరగా నా యొక్క వీడియోలు అందుతాయి. తప్పకుండా మీరు ఇవన్నీ చూసిన తర్వాత మీరు అనేక రకాలైనటువంటి లాభాలు పొందుతారు. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి, నన్ను ప్రోత్సాహపరచండి. నాకు ఉత్సాహం కలిగితే కనుక ఇంకా మరిన్ని విషయాలు మీకు తెలుపుతాను, తప్పకుండా మీకు లాభం చేకూరేలా ప్రయత్నిస్తాను. ఇకపోతే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఫిబ్రవరి మాసం 2025 సంవత్సరంలో మిథున రాశి వారికి మాస ఫలితం ఎలా ఉంటుందో వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మిథున రాశిలోకి వచ్చేటప్పటికి కుజుడు ఉన్నాడు 1వ తేదీ నాటికి. ఈ కుజుడు మిథున రాశిలో ఎప్పుడైతే ఉంటాయో కోప స్వభావం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే కుజుడు వైలెన్స్ లార్డ్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కోపము, ఉద్రేకం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. అయితే ఇక్కడ ద్వితీయంలో, తృతీయంలో అంటే కర్కాటక రాశిలోను సింహరాశిలోను ఎవరు లేరు. కానీ చతుర్థంలో కేతు ఉన్నాడు. ఇంట్లో కాస్త ప్రశాంత వాతావరణం ఉండకపోవచ్చు, కానీ భగవత్ ప్రార్థన వల్ల తప్పకుండా ప్రశాంతత మాత్రం ఏర్పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే పంచమంలో ఎవరూ లేరు, సంతాన క్షేత్రంలో ఎవరు, శత్రురోగ రుణక్షేత్రం అయినటువంటి షష్టమంలో కూడా ఎవరూ లేకుండా ఉంది. సప్తమంలో కనుక ధనస్సు రాశిలో కనుక తీసుకుంటే ఎవరూ లేరు. కానీ షష్టమాన్ని గురువు చూస్తున్నాడు కాబట్టి శత్రురోగ రుణక్షేత్రాలకి ఎటువంటి పరిస్థితుల్లో ఆ రకంగా ఆపద మాత్రం పొంచి లేదు. ఎందుకంటే గురువు యొక్క వీక్షణ వల్ల తప్పకుండా అద్భుతంగా ఉంటారు. ఇకపోతే రవి బుధులు అష్టమంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ రంగాల విషయంలో ఏదైనా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రం ఆపద పొంచి ఉందని చెప్పవచ్చు. ఏదైనా ఇంతవరకు ఏదైనా క్రైమ్స్ చేసి ఉంటే, నేరాలు చేసి ఉంటే మాత్రం ఈ రవి ఎప్పుడైతే అష్టమంలో ఉంటారో అది కూడా శనైశ్వరుడి క్షేత్రం, అది మకర రాశి కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఉద్యోగులు అవ్వచ్చు, వాళ్ళు కనుక ఇంతకు ముందు ఏమైనా అధర్మ బుద్ధిన ప్రవర్తించి ఉంటే మాత్రం చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్కి గురయ్యేటువంటి పరిస్థితులు తప్పకుండా ఏర్పడతాయి. అనేక రీతుల క్లిష్ట పరిస్థితులు మీకు ఎదురవుతాయనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఇకపోతే భాగ్యభావంలో శనైశ్వరుడు ఉన్నాడు అంటే తండ్రి గారికి కొంచెం అనారోగ్య పరిస్థితులు ఏర్పడవచ్చు. కొంచెం మోకాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ ఏర్పడతాయి. కళ్ళ ప్రాబ్లం కూడా సంభవించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొంచెం నరాల ప్రాబ్లం, వాత రోగం ఇటువంటివి కూడా కలుగుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. మిగతా విషయాలన్నీ అద్భుతంగా ఉంటాయని మాత్రం మీరు తెలుసుకోవాలి. ఇక దశమ భావంలో శుక్రుడు రాహు ఉంటే చలనచిత్ర రంగంలో అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సాంకేతిక నిపుణులైతేనేమి, లేకపోతే నటులైతేనేమి, ఎవరైనప్పటికీ కూడా పెట్టుబడిదారులైతేనేమి, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఫిబ్రవరి మాసం కొంచెం ప్రోత్సాహకరంగా ఉంటుందని మనం చెప్పవచ్చు. నూతన చిత్రాలు ప్రారంభించేటువంటి అవకాశం మీకు లభిస్తుంది. ఏదైనా వాహనం కొనుక్కునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఎవరికైనప్పటికీ కూడా. ఏదైనా గృహ లాభం కూడా కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎంచేతంటే శుక్రుడు వాహన కారకుడు కూడా కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నాయి. వివాహం కానటువంటి వాళ్ళు మీరు ప్రయత్నించినట్టయితే సత్వరకాలంలో వివాహాలు జరిగేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఏమైనా దూర ప్రయాణాలు చేయవలసి ఉంటే తప్పకుండా చేయండి, తప్పకుండా అవి విజయవంతం అవుతాయి. పుణ్యక్షేత్ర దర్శనం కలుగుతుంది, భగవంతుని అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఉంటాయి. అయితే గురువు ఎప్పుడూ కూడా తానున్నటువంటి క్షేత్రం నుంచి పంచమ స్థానాన్ని, మరి సప్తమ స్థానాన్ని, భాగ్యస్థానాన్ని చూస్తాడు. కాబట్టి ఈ భావాలన్నీ కూడా చాలా వరకు న్యూట్రలైజ్ అవుతున్నాయి. కాబట్టి ఈ చతుర్థ భావము, షష్టమ భావము, అష్టమ భావాన్ని చూస్తాడు. అటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే గృహలాభము, వాహన లాభము ఇలాంటివన్నీ కలుగుతాయి. శత్రురోగ రుణాలు ఏమీ ఉండకుండా పోతాయి. ఆయు మాత్రం గట్టిగా ఉంటుంది అని అంటే ఆరోగ్యం బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. నూతన స్నేహితులు కూడా కలుస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించేటువంటి అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటారు. కాబట్టి ఒక్క విషయం మాత్రం మీరు మర్చిపోకూడదు, భక్తి ప్రధానం. భగవంతుణ్ణి పూజించినట్టయితే ఏ ఆపద వచ్చినప్పటికీ కూడా మీరు చిటికలో అలాగా మీరు బయటపడేటువంటి అవకాశాలు మీరు కలుగుతాయి. కాబట్టి మీరు దయచేసి ప్రతిరోజు కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని పూజించండి, శ్రీ మహాలక్ష్మిని పూజించండి. హనుమాన్ చాలీసా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో చదవడానికి ప్రయత్నించండి. శుభాలు కలుగుతాయి, లాభాలు అనేక రకంగా ఉంటాయి, నష్టాలు ఉండకుండా పోతాయని మాత్రం మీరు తెలుసుకుంటే సరిపోతుంది. తెలిసింది కదా. సెలవు మరి ఉంటాను. నమస్కారం.
జ్యోతిష్య మహర్షి డాక్టర్ ఆర్ఎంపి శెట్టి గారు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వేద విజ్ఞాన జ్యోతిష్య రత్నశాస్త్రవేత్త. 40 సంవత్సరాల అనుభవంతో వీరు చెప్పిన సంఘటనలు రుజువై విస్తుపోయేలా చేశాయి. Indian Institute of Oriental Heritage Calcutta, America Astrologers Federation USA వీరిని గౌరవ డాక్టరేట్తో సత్కరించాయి. దేశ విదేశాలలో పలు రంగాలలోని ప్రముఖులు వీరి సలహాలు పొంది ఉన్నారు. వివరాలకు 9014378474, 9618600074.